కొత్త ఇల్లు కట్టుకుంటే మంచి మంచి రంగులు వేసుకునేవారు. కానీ ప్రస్తుతం కొత్త కొత్త వాల్ పెయింట్స్ రావడంతో వాటిపైనే ప్రజలు మక్కువ చూపిస్తున్నారు. ఇప్పుడు ప్రత్యేక ఆకర్షణగా wall murals మార్కెట్లో డిమాండ్ పెరుగుతోంది. అధునాతనిక డిజిటల్ శైలిలో దైవత్వానికి సంబంధించిన చిత్రాలను ఇళ్లల్లో, ఆఫీసుల్లో మురల్స్గా వేయించుకోవడానికి ప్రజలు ఆసక్తి చూపిస్తున్నారని Visakhapatnam లో మాండా ఆర్ట్స్ శ్రీనివాస్ అంటున్నారు. విశాఖలో ప్రకృతి దగ్గరగా ఉండే చెట్లు, జంతువుల చిత్రాలు, దేవుళ్ళ చిత్రాలు త్రీ డీ murals రూపంలో తయారు చేస్తున్నట్లు తెలిపారు. ఇప్పుడు వీటికి మంచి ఆదరణ ఉందని అంటున్నారు.
శ్రీనివాస్ మండా నా పేరు. నేను స్కల్ప్టర్, స్కల్ప్చర్స్ అవి చేస్తుంటాను. అదేవిధంగా ఇక్కడ ఆంధ్ర యూనివర్సిటీ ఫైన్ ఆర్ట్స్లో గ్రాడ్యుయేషన్, మాస్టర్స్ అన్నీ అయిపోయాయి. నేను స్కల్ప్చర్ ప్రాక్టీస్ చేస్తుంటాను. అలాగే అదేవిధంగా ఆంధ్ర యూనివర్సిటీ ఫైన్ ఆర్ట్స్ డిపార్ట్మెంట్లో గెస్ట్ ఫ్యాకల్టీగా పనిచేస్తున్నాను. అక్కడ టీచ్ చేస్తాను. కాన్సెప్ట్ అండ్ నథింగ్ బట్ అంటే కస్టమైజ్డ్ వర్క్స్ మాత్రమే చేస్తుంటాం. అంటే ఎవరైనా ఏదైనా ఇలా కావాలి అనుకున్న వర్క్ని కస్టమైజ్డ్ వర్క్సే చేస్తుంటాం. ఇప్పుడు ఇక్కడ డిస్ప్లే ఉన్న ప్రతి వర్క్ ఎవరికో ఇదివరకు ఒకరికి చేసిందే, ఈ సెకండ్ కాపీస్ అన్నమాట ఇవన్నీ. సో లిమిటెడ్ ఎడిషన్స్ వస్తుంటాయి డిస్ప్లే కోసం. అంటే డిపెండ్ అండి, సైజుని బట్టి, అందులో ఉన్న వర్క్ని బట్టి కాస్ట్ ఉంటుంది. And interior house decoration purpose wall murals అండి మొత్తం. ఈ మోస్ట్ ఆఫ్ the works అన్నీ ఆ wall murals, మిగిలినవి మీనేచర్ పోర్ట్రేట్స్ అన్నమాట, కస్టమైజ్డ్ పోర్ట్రేట్స్. ఎవరివైనా మా లవ్డ్ వన్స్ ఉన్నారు, వాళ్ళకి చేయాలి అంటే ఫోటోగ్రాఫ్స్ ఇస్తే అవి చేస్తుంటాం. ఇది ఫోటో బేస్ చేసుకుని చేసిందండి. It will take one month to two months అంటాం. అదే డిపెండ్స్ అండి, ఒక్కొక్క పోర్ట్రేట్ని బట్టి ఒక ten fifteen days clay work అవుతుంది. క్లేలో చేసిన తర్వాత నైంటీ పర్సెంట్ యాక్యురసీ వచ్చిందని నేను అనుకుంటే నేను క్లయింట్కి చెప్తాను, చూపిస్తాను. ఏమన్నా if if any corrections needed, we will work. అన్ని సైజులు ఇగో eight inches to eight by one feet నుండి మ్యాక్సిమం ఏ సైజ్ అయినా అవుతాయి. నా దగ్గర అవైలబుల్ ఉన్నది సిక్స్ బై ఫోర్ సైజు అనుకున్నది. అంటే it depends, ఎవరికి ఎలా కావాలో కస్టమైజ్డ్ వర్క్స్ చేస్తాము.
ఎఫ్ఆర్పి ఫైబర్ గ్లాస్ అంటారు మెటీరియల్ మోస్ట్ ఆఫ్ the. మేము బ్రాంజ్లో కూడా చేస్తుంటాం. ఇదే వర్క్ బ్రాంజ్ స్కల్ప్చర్ కూడా ఉంది. అది కొంచెం వెయిట్ ఎక్కువ వస్తుంది. When you hold this, you can compare the weight of the fiber glass and bronze. ఉంటే ఇప్పుడు మన వెహికల్స్, కార్లు, బైక్స్ అన్నీ కలరు మనం అది అడగం, ఎంతకాలం కారు కలర్ ఉంటుంది అని. అలాగే ఇది కూడా అడగవసరం లేదు. You can wash it. Yeah yeah దీన్ని వాష్ చేసుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు, maintenance free. And Vishalakshi Nagar, Vishalakshi Nagar Visakhapatnam ఉంది. Nine eight double six eight zero nine zero zero six contact number. And depends, వచ్చి తీసుకుంటారు, డెలివర్ చేస్తారు. ఆల్ ఓవర్ కంట్రీ చాలా వర్క్స్. అంటే ఈ మీనేచర్స్ కూడా దుబాయ్ అటువైపు, అంటే ఇన్స్టాగ్రామ్ బేస్ చేసుకున్న ఆన్లైన్లో వస్తుంటాయి మోస్ట్లీ వర్క్స్.